హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో శారీ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. ఈ మోడల్ అయితే మామూలు హల్చల్ చేయట్లేదు కదా online లో, అలాంటిది రీస్టాక్ అయితే మన దగ్గర మళ్ళీ అయిందనమాట. బట్ కొంచెం లిటిల్ బిట్ ప్రైస్ అయితే నాకు పెరిగింది, కాకపోతే మీకైతే ప్రైస్ అయితే పెంచట్లేదు, అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. సో కొత్త కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి, చూసేయండి. లాస్ట్ టైం వేరే కలర్స్ వచ్చాయి, ఈసారి కొంచెం డిఫరెంట్ కలర్స్ అనమాట, ఒకసారి చూసుకోండి. సో క్లియర్ వీడియో కూడా పెడతానండి, అది కూడా ఒకసారి చూడండి. వన్ బై వన్ కలర్స్ అయితే ఒకసారి చూసుకోండి. ఈ రెండు సేమ్ అండి, బ్లౌజ్ మారుతుంది చూసుకోండి. ఒకటి ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చింది, ఇంకోటి wine colour combination. So green అండి, లాస్ట్ టైం కూడా గ్రీన్ వచ్చింది, ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకోటి గ్రీన్ మళ్ళీ వచ్చింది, రీస్టాక్ అయింది చూడండి. సో లిటిల్ బిట్ పెరిగిందండి ప్రైస్ అయితే. సో ఒకసారి బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఒక శాంపిల్ పీస్ బ్లౌజ్ అయితే చూడండి. అన్ని బ్లౌజులు ఇట్లాగే ఉంటాయి అన్నమాట. సో ఇదన్నమాట బ్లౌజ్, హెవీ వర్క్ అండి, హ్యాండ్స్కి అయితే కట్ వర్క్ వచ్చేస్తుంది, హెవీ వర్క్. మీకు ఇక్కడ నెక్ దగ్గర కూడా ఫ్రంట్ హెవీ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంటుంది. Hi everyone, so next collection చూసేద్దాం. ఈ కలెక్షన్ మీ అందరికీ తెలుసు కదా, సూపర్ డూపర్ హిట్ మోడల్ అనమాట. సో ఇలా కట్ వర్క్ లేస్ తోటి మామూలు సేల్ లేదు. అండ్ కొత్త కలర్స్ అయితే వచ్చేసాయి, ఒకసారి చూసేయండి. సో ఈసారి కొద్దిగా లిటిల్ బిట్ ప్రైస్ కూడా మనకి పెరిగిందండి, బట్ నేనైతే మీకు ప్రైస్ ఏం పెంచట్లేదు, ఓల్డ్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. కాకపోతే నాకు ప్రైస్ అయితే పెరిగిందనమాట, అంత డిమాండ్ ఉంది ఈ కలెక్షన్. ఒకసారి చూసేయండి, వన్ బై వన్ కలర్స్ అయితే ఒకసారి చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. కట్ వర్క్ లేస్ అసలు ఈ మధ్యకాలంలో మామూలు ట్రెండ్ లేదండి. సో ఇవన్నమాట, టోటల్గా ఫోర్ కలర్స్ అయితే స్టిల్ అవైలబుల్ ఉన్నాయి. సో ఒకసారి చూసేయండి.